రోజుల్లో ముఖ్యంగా ఉన్నది బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ ఎలాగో ఆల్రెడీ బర్డ్స్కి, పోల్ట్రీకి ఎఫెక్ట్ అయింది, నాటుకోళ్ళు చచ్చిపోతున్నాయి. అదేవిధంగా పశువులకు కూడా సోకే ఆస్కారం ఉంది. చాలా ఆవులకు కానీ, గేదెలకు కానీ, మిగతా పక్షులకు ఏదైతే ఈ బర్డ్స్ని తినే పక్షులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇవన్నీ కూడా బయోసేఫ్టీ ప్రికాషన్స్ చేస్తూ అవన్నిటిని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే కాల్చేసిన పర్లేదు, కాల్చడంలో ఉత్తమం ఉంటుంది. ఇక ఈ బర్డ్ ఫ్లూ కూడా మందు ఉంది. ఎవరే కానీ పోల్ట్రీ రిలేటెడ్ ఎవరైనా ఫార్మర్స్ ఎవరైనా ఉన్నా డెఫినెట్లీ వాళ్ళందరికీ కూడా నేను ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో దయచేసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎందుకు ఇంత ధైర్యంగా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, మెకానిజంతో వెళ్తాను, నేను సైన్స్తో వెళ్తాను. ఏదైతే మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో ఏ విధంగా సెల్ లోపల ఈ యొక్క వైరస్ని చంపుతుందనే దాని మీద ఫ్యాక్టర్ మీద నేను వెళ్తుంటాను, ఏ విధంగా ఆపుతుందనే దాని మీద నేను వెళ్తుంటాను. సో అందుకోసమే నాకు అన్ని వైరస్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఒక గుడ్ రిజల్ట్స్గా వస్తున్నాయని చెప్పచ్చు. అది నేను చూపిస్తున్నాను. ఈ కోవిడ్కి, డెంగ్యూకి నేను ICMR కూడా సబ్మిట్ చేశాను, యూనియన్ హెల్త్ మినిస్టర్ కూడా సబ్మిట్ చేశాను. సో మిగతా వైరస్ ఏదైతే చికెన్ గునియాలో గుడ్ రిజల్ట్స్, అన్ని వైరస్లో కూడా నాకు వన్ డే ఫీవర్, వన్ డేలో ఫీవర్ అనేది పోతుంది కాబట్టి వైరస్ అనేది 99.9% అనేది చనిపోతుంది. సో ఇవన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సో ఎప్పుడే కానీ ఏదైనా వైద్యం కరెక్ట్ ఇచ్చినప్పుడు, ఎటువంటి సమస్య రానప్పుడు అలాంటి వైద్యానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చెప్పంది తెలంగాణ నుంచి నేను చెప్తున్నాను, హైదరాబాద్ నుంచి ఇది 100% అన్నిటికన్నా బెస్ట్గా రిజల్ట్స్ వస్తున్నప్పుడు దాన్ని ఉత్తమ ట్రీట్మెంట్ అంటారు. ఏదో పనికిమాలిన అన్నీ తీసుకొచ్చేసి మీ మీద రుద్దడం, దానివల్ల రిజల్ట్ రాకపోవడం, లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవడం, ప్రాణాలు పోగొట్టుకోవడం, ఇది వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్లో అంటే అది చాలా దారుణం. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది the best ట్రీట్మెంట్కి వెళ్ళండి. నాది కోవిడ్లో ఈరోజు పాజిటివ్ ఉంటే రేపు 4 రోజులు అనేది ఎవరు ప్రపంచంలో ఏ డాక్టర్ చెప్పండి నేను చెప్పి చూపించాను, అది 4 డేస్లో నెగిటివ్ రావడం అది సాధ్యం కానిది, అది ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేదు. సో డెంగ్యూలో ప్లేట్లెట్స్ ఇమ్మీడియట్గా ఒక్కరోజు పెరగడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాలేదు, అది సాధ్యమయ్యేలా చేసి చూపించాను. దయచేసి ఇలాంటి దాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.